జై హింద్, జై భారత్, వందే మాతరం. తమిళనాడుకు చెందినటువంటి తెన్కాసి సౌత్ డిస్ట్రిక్ట్ DMK పార్టీకి చెందినటువంటి వి జయబాలన్ అనే పిచ్చి కుక్క, కాంగ్రెస్ అండ్ DMK పెంపుడు కుక్క. DMK అనేది ఒక పెంపుడు కుక్కల పార్టీ. అది ఎవరికి పెంపుడు కుక్కలు అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెంపుడు కుక్కల పార్టీ. ఆ పెంపుడు కుక్కల పార్టీలో ఉన్నటువంటి వి జయబాలన్ అనే ఇంకొక గజ్జి కుక్క మోడీ గారిని చంపేస్తాను అని చెప్పేసి బహిరంగంగా ప్రకటిస్తూ ఉన్నాడు అనమాట. ఈ లంజా కొడుకులు దేశానికి పట్టిన దరిద్రం. ముందుగా ఈ వీడియో పూర్తిగా చూద్దాం. చూసిన తర్వాత వీళ్ళ గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి వీడియో పూర్తిగా చూడండి.
Tamil Nadu has witnessed one of the most disturbing and shameful moments in recent political history. DMK Tenkasi South District Secretary V. Jayabalan brazenly declares that for Tamil Nadu to prosper, Prime Minister Narendra Modi must be assassinated.
உங்கள் வாக்குகளை பறிப்பதற்கு துடிக்கிறான் மோடி. அவன் ஒரு இன்னொரு நரகாசுரன். அவனை தீர்த்து கட்டினால் தான் தமிழ்நாடு நன்றாக இருக்கும்.
Yes, a senior DMK leader openly calls for the killing of India's Prime Minister. This is not an isolated rant. The India Alliance knows it is losing the people's trust. They know their politics has collapsed. And when a party has no work to show, no development to offer, it slips into hatred, abuse, and violence. Exactly like we saw in Bihar, when RJD abused PM Modi's mother. It came from desperation, from mocking Sanatan Dharma to insulting Hindus. They have crossed every line of democratic decency. Under DMK rule, lawlessness is thriving in Tamil Nadu. DMK politicians feel entitled to spit venom without fear of consequences. While Prime Minister Modi speaks of development, unity, and a Viksit Bharat, the India Alliance responds with hate, division, and extreme rhetoric. India's democracy is stronger than their threats. The people are wiser than their poison, and the nation knows progress comes from peace, not from the destructive politics of DMK and the India Alliance.
So చూశారు కదా ఫ్రెండ్స్, ఒక పక్కన భారత ప్రధాని మోడీ గారు దేశాభివృద్ధి గురించి, యూనిటీ గురించి, వికసిత్ భారత్ గురించి మాట్లాడుతూ ఉంటే, ఈ దేశ విరోధులు ఎవరైతే ఉన్నారో, దేశ ద్రోహులు, ఈ ఇండి అలయన్స్కి సంబంధించినటువంటి ఈ DMK పార్టీ వాళ్ళు కావచ్చు, తృణమూల్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కావచ్చు, ఎంఐఎం పార్టీ వాళ్ళు కావచ్చు, ఒక పక్కన మోడీని హత్య చేసేదానికి పన్నాగాలు పన్నుతున్నారనమాట. ఇది ఓపెన్గా చెప్తున్నారు వీళ్ళు, మోడీని చంపేయాలి, చంపేస్తేనే మన ఏదైతే ఉనికి ఉందో అది మిగిలిపోద్ది, లేకపోతే ఉనికిని కోల్పోతామని చెప్పేసి ఈ హౌలేగాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. ఇప్పటి వరకు 5-6 సార్లు జరిగినటువంటి మోదీ మీద జరిగినటువంటి హత్య ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళన్నింటిలో కూడా నేను ఇప్పుడు చెప్పినటువంటి పార్టీల హస్తం ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు నోరు తెరిస్తే పాకిస్తాన్ వాళ్ళ మాటలు, ఆ తర్వాత బంగ్లాదేశ్ వాళ్ళ మాటలు, ఆ తర్వాత జన్జీ అంటారు, హైడ్రోజన్ బాంబ్ అంటారు, what ever it may, ఏదైనా సరే దేశంలో కానీ విదేశాల్లో కానీ జరిగినటువంటి మోదీ గారి మీద జరిగిన హత్యా ప్రయత్నాల్లో వీళ్ళ హస్తం ఖచ్చితంగా ఉంది. Congress party and INDI alliance ఖచ్చితంగా సంబంధాలు ఉన్నాయి. ఇది క్లియర్గా చెప్పగలను. ఎందుకంటే వీళ్ళు ఓపెన్గానే ఇప్పుడు ఓపెన్గానే చెప్పేస్తున్నారు. ఇంతకుముందు అంటే లోపల లోపల కుట్రలు జరిపేవాళ్ళు, ఏదో ఒక రకంగా భారత ప్రధానమంత్రి మోడీ గారిని చంపాలనే కొన్ని ప్రయత్నాలు అయితే చేశారు. ఇటీవల జరిగిన ఢిల్లీ బాంబు పేలుళ్ళు ఏదైతే ఉందో వాటి వెనుక కూడా కాంగ్రెస్ పార్టీ హస్తం ఖచ్చితంగా ఉండి తీరుతుంది, డెఫినెట్లీ. కాబట్టి మిత్రులారా, దయచేసి ఈ దేశ విరోధ పార్టీ ఏదైతే ఉందో Congress party and its alliances ఏవైతే ఉన్నాయో ఇండి అలయన్స్, వీటన్నిటినీ చాలా జాగ్రత్తగా గమనించండి. దేశ ప్రధానినే చంపేస్తాము అని చెప్పేసి బహిరంగంగా ప్రకటిస్తున్నారు అని అంటే వీళ్ళ ధైర్యానికి మెచ్చుకోవాలన్నమాట. ఈ పిచ్చి కుక్కలు వీళ్ళకి ఒక విషయం తెలియదు, మోడీ గారి కింద ఉన్న వెంట్రుక, రాలిపోయిన వెంట్రుక మీద వాళ్ళని ఈగను కూడా కదిలించలేరు వీళ్ళు. ఓకే, ఎప్పుడైతే వీళ్ళకి అభివృద్ధి గురించి మాట్లాడడం చేత కాదు, ఎప్పుడైతే వీళ్ళ పార్టీ విశ్వాసాన్ని ప్రజల్లో కోల్పోతుందో, ఎప్పుడైతే వీళ్ళ పార్టీ చివరి దశకు వచ్చిందని అనుకుంటారో అప్పటి నుంచి ఇలాంటి పనులు చేస్తూ ఉంటారనమాట. పాపం మొన్న బీహార్లో జరిగిన ఒక ఆర్జేడీ సభలో ఒక నీచుడు, నికృష్టుడు, ఆర్జేడీ పార్టీకి సంబంధించిన నికృష్టుడు మహానుభావురాలు ఆ మాతృమూర్తిని, మోడీ గారి మాతృమూర్తిని అసభ్యకరమైన మాటలు మాట్లాడతాడు. ఇక్కడ ఒక తమిళనాడులో ఒక కుక్క ఉందన్నమాట, కుక్క, వీధి కుక్క స్టాలిన్. వాడికి పుట్టినటువంటి ఉదయనిధి స్టాలిన్ అనే ఇంకొక పిల్ల కుక్క హిందూ ధర్మాన్ని ఓపెన్గా అవమానపరుస్తాడు. మలేరియా, డెంగ్యూ, ఎయిడ్స్తో పోలుస్తాడు. దాన్ని సమూలంగా నాశనం చేస్తానని చెప్పేసి ఛాలెంజ్ చేస్తాడు. అరే లంజ కొడుకులారా, మీ తమిళనాడు వాళ్ళే పెద్ద లంజ కొడుకులు. తమిళనాడు ప్రజలందరూ కూడా లంజ కొడుకులే. ఏది మీ జాతికి చెందినటువంటి ఈ కన్వర్టెడ్ క్రిస్టియన్స్ ఎవరైతే ఉంటారో అందరూ లంజ కొడుకులు అనమాట. మీకు ఎందుకురా హిందూ ధర్మం మీకేం ద్రోహం చేసిందని అని చెప్పిరా మీరు ఇట్లాంటి మాటలు మాట్లాడతారు హౌలేగాళ్ళారా. సో ఫ్రెండ్స్, వీళ్ళని తిట్టినా మనకే పాపం, ఓకేనా, మన నోరే ఖరాబ్ అవుతుంది కాబట్టి వీళ్ళని తిట్టడం కాదు, వీళ్ళకి ఓట్లతోటి బుద్ధి చెప్పాల్సినటువంటి రోజు దగ్గరకు వచ్చింది. తమిళనాడు హిందువులకి క్లియర్గా నేను చెప్తున్నది ఒకటే, ఈ DMK అనే పార్టీ తమిళనాడులో ఉన్నంతకాలం బానిస బతుకు బతకాల్సిందే హిందువులు. కాబట్టి కాంగ్రెస్ ఎక్కడున్నా కానీ కాంగ్రెస్ అని పేరు పెట్టుకున్నటువంటి పార్టీలో జస్ట్ లైక్ తృణమూల్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, ఇంకా మహారాష్ట్రలో ఇంకో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన తోక ఏదైతే కాంగ్రెస్ అని పెట్టుకున్న వాళ్ళు వాళ్ళందరూ కూడా దేశద్రోహులే. సో వీళ్ళని ఎంత దూరంగా ఉంచితే అంత మంచిది. ప్రజల్లోకి వీళ్ళని రానివ్వద్దు. ఓట్లు అడగడానికి వచ్చినప్పుడు చెప్పులు తీసుకొని కొట్టాలి. ఎందుకంటే వీళ్ళకి హిందువులకి ఒక ఇదనేది లేదనమాట. ఎందుకంటే వాళ్ళు మెయిన్ ముస్లిమ్స్ మీద డిపెండ్ అయి ఉంటారనమాట. ఓకే, కాంగ్రెస్ పార్టీ అంటేనే ముస్లింల పార్టీ, ముస్లింలు అంటేనే కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ లేనిదే ముస్లిం లేరు, ముస్లిం లేనిదే కాంగ్రెస్ లేదు. వీళ్ళ క్లియర్ ఎజెండా అనేది క్లియర్గా అర్థమవుతుందన్నమాట ఇక్కడ. సో that మీరే ఆలోచించండి వీళ్ళ పట్ల ఏం చేయాలనేది. ముఖ్యంగా ఈ DMK అనే కుక్కల పార్టీ ఏదైతే ఉందో ఆ పార్టీని ఏం చేయాలనేది మీరే నిర్ణయించుకోండి. Okay, thank you so much. జై హింద్, జై భారత్, వందే మాతరం.